భక్తి ముసుగులో తిరుగుతున్న ఈమె ఒక సాదాసీదా మహిళ కాదు. ముప్పై మంది ప్రాణాలను బలిగొన్న ఒక నరరూప రాక్షసి. India's first female serial killer cyanide Mallika. Mallika plan చాలా సింపుల్గా ఉంటుంది. ఆమె తనని తాను ఒక సాధ్విలాగా లేదా గొప్ప భక్తురాల్లా పరిచయం చేసుకుంటుంది. ముఖ్యంగా గుళ్ళలో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ఆడవాళ్ళని టార్గెట్ చేసేది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు శని దోషం ఉంది, నేను చెప్పినట్టు పూజ చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి అని నమ్మించేది. అమాయక ప్రజలు ఆమె మాటలు నమ్మి ఆమె చెప్పిన ఊరి బయట ఉన్న దేవాలయాలకు వెళ్లేవారు. పూజ సమయంలో మల్లిక తన బాధితులతో కళ్ళు మూసుకోమని చెప్పేది. ఆ తర్వాత తీర్థం లేదా ప్రసాదంలో సైనైడ్ కల్పించేది. అది తాగిన నిమిషాల వ్యవధిలోనే బాధితులు ప్రాణాలు విడిచేవారు. ఆ తర్వాత ఆమె వారి వంటి మీద ఉన్న బంగారం, డబ్బు తీసుకుని అక్కడి నుండి మాయమయ్యేది. ఎవరికి అనుమానం రాకుండా ఉండటానికి ఆమె పదే పదే తన నివాసాన్ని మారుస్తూ ఉండేది. రెండు వేల ఏడులో ఒక బస్టాండ్ దగ్గర అనుమానాస్పదంగా తిరుగుతున్న మల్లికను పోలీసులు పట్టుకున్నారు. ఆమె దగ్గర ఉన్న బ్యాగ్లో భారీగా బంగారం మరియు సైనైడ్ దొరికాయి. విచారణలో ఆమె చెప్పిన విషయాలు విని పోలీసులే గజగజ వణికిపోయారు. దాదాపు ముప్పై మందిని ఆమె ఇదే తరహాలో చంపినట్టు ఆధారాలు లభించాయి. చివరికి ఆమె దొరికిపోయింది. కానీ ఇప్పటికీ మన చుట్టూ భక్తి ముసుగులో ఇలాంటి రాక్షసులు ఎందరున్నారో ఎవరికి తెలుసు? అందుకే జాగ్రత్త. ఇలాంటి మరిన్ని డార్క్ ఫ్యాక్ట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.